అందరికీ నమస్కారం. Welcome to my channel. ఏపీలోని ప్రజలందరికీ ఒక అదిరిపోయే శుభవార్త అయితే వినిపించిందండి మన కూటమి ప్రభుత్వం. వచ్చే నెల అంటే జనవరి నెలలో adabidda nidhi పథకాన్ని రిలీజ్ చేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకుందండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చూద్దామండి. వీడియో చివరిలో ముఖ్యమైన సర్వే గురించి చెప్తానండి, కాబట్టి మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. సూపర్ 6 పథకాల్లో దాదాపుగా అన్ని పథకాలు అమల్లోకి అయితే వచ్చాయండి. ఒక చివరి పథకమైన adabidda nidhi అయితే అమల్లోకి రానుంది. మహిళలందరికీ ప్రయోజనం చేకూరేలాగా ఇప్పటికే ఎన్నో పథకాలు తీసుకువచ్చిన ఏపీ ప్రభుత్వం సంవత్సరానికి 3 ఉచిత సిలిండర్లు అందిస్తున్నారండి. అలాగే ప్రతి బిడ్డకు చదువుకోవడానికి ఏ ఇబ్బంది లేకుండా తల్లికి వందనం పథకం ద్వారా సంవత్సరానికి 15,000 రూపాయలని తల్లి ఖాతాల్లోకి వేస్తున్నారండి. అలాగే ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా కల్పించారు మహిళలందరికీ. అంతేకాకుండా మహిళను ఆర్థికంగా ఆదుకోవడానికి తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి మహిళకు adabidda nidhi పథకం ద్వారా నెలకు 1,500 రూపాయల సాయాన్ని అందించడానికి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. అయితే ఈ సంక్రాంతికి పథకాన్ని తీసుకురావాలని అయితే ప్రభుత్వం కీలక నిర్ణయాన్ని తీసుకుందండి. అయితే ఎవరు ఈ పథకానికి అర్హులు, ఎవరెవరు అనర్హులు అనేది వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఈ పథకానికి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య వయసున్న మహిళలందరూ అర్హులేనండి. మొదట ఈ పథకాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు మాత్రమే అందించాలని అనుకున్నారు. అయితే కుల మత భేదం లేకోకుండా ప్రతి మహిళకు దీన్ని అందించాలి అని మళ్ళీ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. కాబట్టి ఏ కులమైనా ఏ మతమైనా పర్వాలేదండి. ప్రతి మహిళ అంటే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య వయసున్న ప్రతి మహిళ ఈ పథకానికి అర్హులేనండి. అయితే మహిళలు ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలండి. అంటే మీ ఆధార్ కార్డులో ఆంధ్రప్రదేశ్ అడ్రస్ అయితే ఉండాలి. అంతేకాకుండా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు మ్యాప్ అయి ఉండాలి. ఇప్పటికే మన ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డులను అయితే అందరికీ అందజేసిందండి. ప్రభుత్వం నుంచి ఏ పథకం రావాలన్నా ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. ముఖ్యంగా ఈ adabidda nidhi పథకం మహిళలకు రావాలి అంటే తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. అంతేకాకుండా ఈకేవైసీ అనేది కూడా అయి ఉండాలండి. ఈకేవైసీను మీ రేషన్ దుకాణంలో అయితే బయోమెట్రిక్స్ తీసుకొని చేస్తారండి. మీరు ఇంకా ఈకేవైసీ చేయించుకున్నట్టయితే వెంటనే ఈకేవైసీని చేయించుకోండి. ఈ సంక్రాంతి సందర్భంగా ఈ పథకాన్ని తీసుకురావాలని అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ adabidda nidhi పథకం రావాలి అంటే ప్రతి మహిళ బ్యాంక్ అకౌంట్ని అయితే కలిగి ఉండాలండి. మీరు ఆల్రెడీ తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు పొందుతున్నట్లయితే అదే అకౌంట్లోకి డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. చాలామంది మహిళలకు ఈ తల్లికి వందనం డబ్బులు అయితే పడలేదండి. దీనికి కారణం ఎన్పిసిఐ లింకింగ్ లేకపోవడమే, మరియు స్మార్ట్ రేషన్ కార్డు కూడా లేకపోవడము. అయితే ఇప్పుడు మీరు ఈ adabidda nidhi పథకానికి డబ్బులు పొందాలి అంటే, ఏ ఆటంకం లేకుండా ఈ డబ్బులు పడాలి అంటే మీరు ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే మీ ఆధార్ను బ్యాంకు ఖాతాకు అనుసంధానం చేయడం అండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకం డబ్బులు బ్యాంక్ అకౌంట్లోకి డైరెక్ట్ డీబీటీ పద్ధతిలో వేయడం జరుగుతుందన్నమాట. అంటే డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లోకి అయితే వేయడం జరుగుతుందండి. కాబట్టి మీకు ఈ పథకం డబ్బులు మీ బ్యాంక్ అకౌంట్లోకి పడాలి అంటే ఎన్పిసిఐ లింకింగ్ అనేది తప్పనిసరి అండి. అలాగే ఈ పథకం పొందాలంటే 6 స్టెప్ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. అంటే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి కుటుంబానికి ఈ 6 నియమాలు ఉండాలండి. అలా ఉన్నట్టయితేనే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం అందుతుందండి. అదేమిటి అంటే మీకు ఆదాయం వచ్చేసి గ్రామీణ ప్రాంతాల్లో 10,000 లోపు ఉండాలి. అదే పట్టణ ప్రాంతాల్లో 12,000 లోపు ఉండాలి. కరెంటు బిల్లు వచ్చేసి నెలకు 300 యూనిట్ల కన్నా తక్కువ ఉండాలండి. అంటే మీ కరెంటు బిల్లు నెలకు 1,500 రూపాయల కన్నా తక్కువ అయితే ఉండాలండి. అలాగే మీరు 4 వీలర్ని కలిగి ఉండకూడదండి. అంటే ట్యాక్సీ, ట్రాక్టర్ అలా ఉండొచ్చండి. కానీ సొంత అవసరాల కోసం 4 వీలర్ అంటే కార్ లాంటివి కలిగి ఉన్నట్లయితే ఈ adabidda nidhi పథకం వర్తించదండి. అంతేకాకుండా మీ రేషన్ కార్డులోని వాళ్ళెవరు ఇన్కమ్ ట్యాక్స్ అయితే పే చేస్తూ ఉండకూడదండి. ఇక అంతేకాకుండా మీ ఇంట్లో ఎవరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు అయితే ఉండకూడదండి. ఇలా 6 రకాల వెరిఫికేషన్ అయితే చేస్తారండి. ఇవన్నీ తెల్ల రేషన్ కార్డు కలిగిన వాళ్ళకు ఆల్రెడీ ఉంటాయి కాబట్టి దీని గురించి భయపడాల్సిన పని అయితే లేదు. ఇక కొత్తగా పెళ్ళైన వాళ్ళకు కూడా ఈ పథకం అయితే వర్తిస్తుందండి. అయితే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండడం మాత్రం కంపల్సరీ. ఈ పథకం ద్వారా నెలకు 1,500 రూపాయలు డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లోకి వేయడం జరుగుతుంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 1,48,00,000 తెల్ల రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. ఈ పథకం కోసం ఇప్పటికే బడ్జెట్లో నిధులు కేటాయించడం జరిగిందండి. 3,300 కోట్ల రూపాయలని ఈ పథకం కోసం కేటాయించడం జరిగింది. ఈ సంక్రాంతికి ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వనున్నారండి. అలాగే మనకు ప్రభుత్వం సచివాలయ ఉద్యోగుల ద్వారా ఏకీకృత కుటుంబ సర్వే అనేది చేస్తున్నారండి. త్వరలోనే సచివాలయ ఉద్యోగులు మీ ఇంటికి వచ్చి ఈ ఏకీకృత కుటుంబ సర్వే, యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అనేది చేపడుతున్నారండి. యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అనేది కొత్తగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందండి. ఇది ఒక ఇంపార్టెంట్ అప్డేటు, మిస్ అవ్వకుండా ఇది మొత్తం చూడండి. ఈ సర్వేలో మీరు జాగ్రత్తగా అన్ని సమాధానాలు ఇవ్వండి. సర్వేలో ఇచ్చే వివరాలతోనే ప్రభుత్వ శాఖల డాటాతో చెక్ చేస్తారండి. అంటే మీరు ఇచ్చే వివరాలు వాళ్ళ దగ్గర ఉన్న డేటాతో సరిపోతాయా లేదా అని అయితే ఒకసారి క్రాస్ చెక్ అయితే చేయడం జరుగుతుందండి. కాబట్టి మీరు ఈ సర్వే కోసం సిద్ధంగా ఉండండి. ఈ సర్వే ద్వారా ప్రతి కుటుంబానికి ఒక ప్రత్యేక ఫ్యామిలీ ఐడి అనేది కేటాయిస్తారండి. అంటే ప్రతి కుటుంబానికి ఒక నంబర్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఫ్యామిలీ నంబర్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ సర్వేలో వ్యక్తిగత విషయాలు అంటే ఆధార్ నంబరు, పేరు, పుట్టిన తేదీ, మొబైల్ ఓటీపీ లాంటి వివరాలు అన్నీ అడిగి తెలుసుకోవడం జరుగుతుందన్నమాట. ఈ వివరాలన్నింటినీ వాళ్ళు మీ దగ్గర నుంచి తీసుకుంటారు. అంతేకాకుండా సామాజిక వివరాలు అంటే వైవాహిక స్థితి అంటే వివాహం అయిందా లేదా, అలాగే కులం ఏమిటి, వాళ్ళ మతం ఏమిటి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అంటే కుటుంబానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తీసుకోవడం జరుగుతుంది. మరియు ఇంట్లో ఎంతమంది ఉన్నారు, వాళ్ళలో విద్యార్థులు ఎంతమంది, నైపుణ్యం కలిగిన పని వాళ్ళు ఎంతమంది, ఇలా విద్యా నైపుణ్యాలు, అలాగే ఏ ఉద్యోగం చేస్తున్నారు, కుటుంబ ఆదాయం ఎంత, నివాసం ఎక్కడుంది, అలాగే ఆస్తులు ఏమాత్రం ఉన్నాయి, ఇల్లు ఉన్నాయా, వాహనాలు ఏమున్నాయి, 4 వీలర్ ఉన్నాయా, 2 వీలర్ ఉన్నాయా, ట్యాక్సీనా, ఆటోనా, ఇలా పూర్తి వివరాలను అయితే తెలుసుకుంటారు. అంతేకాకుండా భూమి వివరాలను కూడా తెలుసుకోవడం జరుగుతుందన్నమాట. ప్రభుత్వం ఇచ్చిన యాప్లో ఈ వివరాలన్నింటినీ వాళ్ళు పొందుపరచడం జరుగుతుందండి. ఈ డేటా ద్వారానే భవిష్యత్తులో మీకు అన్ని ప్రభుత్వ పథకాలు ఇవ్వడం జరుగుతుందన్నమాట. adabidda nidhi పథకం రావాలన్నా కూడా ఈ సర్వే అనేది మీరు ఎంతో ముఖ్యంగా చేసుకోవాల్సి ఉంటుందండి. సచివాలయ ఉద్యోగులు మీ ఇంటికే వచ్చి ఈ సర్వేనైతే చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా సమాధానాలు ఇచ్చి adabidda nidhi పథకానికి మీరు కూడా అర్హతను అయితే సంపాదించుకోండి. adabidda nidhi పథకం అతి త్వరలో అయితే కార్యరూపం దాల్చనుందండి. ప్రభుత్వం ఈ adabidda nidhi పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వనుంది. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. అధికారులను కూడా ఆదేశించడం అయితే జరిగిందండి. ఈ adabidda nidhi పథకం ద్వారా సంవత్సరానికి 18,000 కాకుండా నెల నెల 1,500 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి నెల 1,500 రూపాయలు ప్రతి మహిళకు అందజేస్తారు. ఇదండి adabidda nidhi పథకం యొక్క తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. adabidda nidhi పథకానికి అప్లై అయితే చేసుకోండి. Thank you very much.